స్వైర విహారాన్ని అరికట్టాలంటూ మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి గ్రామ ప్రజలు ఆందోళనకు దిగారు. కొన్ని రోజులుగా శునకాలు తిరుగుతూ పదుల సంఖ్యలో గ్రామస్తులపై దాడి చేస్తున్నాయి. దీంతో రోజురోజుకి కుక్క కాటు బాధితుల సంఖ్య పెరిగిపోతోంది. బాధితులను జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వీధి కుక్కల దాడులతో చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఇంటి నుంచి బయటకు రావాలంటేనే వణుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ వైపు నుంచి ఏ గుంపు వచ్చి దాడి చేస్తుందోనని కర్రలు పట్టుకుని తిరగాల్సిన దుస్థితి అయితే నెలకొంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
రేపు వస్తుంది కదా పేపర్.
ఇబ్బంది అవుతుంది మేడం సారు. దాని గురించి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అధికారులు పట్టించుకోవాలి. సర్పంచే కానీ, ఎంఆర్ఓ కానీ, ఎమ్మెల్యే కానీ, కలెక్టరే కానీ, లేకపోతే పక్క మళ్ళీ మన ముఖ్యమంత్రి అయినా కూడా దీన్ని పట్టించుకొని మా ఒక్క ఊరే కాదు దేశమంతటా స్పందించాలని పదే పదేగా నమస్కారాలు చేసి చెప్తాను.
బయట పడుకుంటే కుక్కలు కరిచిపోయినాయి. బయటికి వెళ్దామంటే భయం అవుతుంది. కుక్కలు కోతులు బాగా భయం అవుతుంది. ఊళ్ళో పది మందిని కరిచినాయి. బయటికి వెళ్దామంటే భయం అవుతుంది.
నా మీద కుక్కలు దాడి చేసిన ఉత్తు కూర్చుంటే కరిచిపోయినాయి. నా కండ్ల పడు కుక్కలను నివారించాలి. సర్పంచ్ గారిని కోరుతున్నా. నాకు నాకే కాదు, మా ఊళ్ళో చాలా మందికి చాలా మందిని కరిచినాయి.
మేము కుక్కల గురించి అయితే బాగా ఇబ్బంది అవుతుంది.
వీధి కుక్కల స్వైర విహారాన్ని అరికట్టాలంటూ మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి గ్రామ ప్రజల ఆందోళనకు దిగారు. కొన్ని రోజులుగా శునకాలు తిరుగుతూ పదుల సంఖ్యలో గ్రామస్తులపై దాడి చేస్తున్న ఇక ఈ అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి గ్రామంలో కుక్కలు స్వైర విహారం చేయడంతో అయితే గ్రామస్తులంతా ఇరవై మందికి పైగా గాయపడి ఇబ్బందులు గురవుతున్నారు. దీంతో ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేసిన గ్రామస్తులంతా కూడా గ్రామ పంచాయతీ భవనం వద్దకు వెళ్లి ఆందోళన చేపట్టారు. కుక్కలను ఆ గ్రామం నుంచి తరిమివేసేయాలి, కుక్కల వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఇబ్బందులు గురవుతున్నారు, కుక్క కాటుతోటి ఆ అనారోగ్యం పాలవుతున్నారు. దీంతో గ్రామ పంచాయతీ సిబ్బంది వెంటనే అప్రమత్తమై కుక్కలను ఆ గ్రామం నుంచి పారదోలాలని చెప్పేసి గ్రామస్తులంతా కూడా గ్రామ పంచాయతీ భవనం వద్ద ఆందోళన చెందడంతో అయితే ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. దానికి ఆ గ్రామ గ్రామ పంచాయతీ సిబ్బంది ఉంటారు, గ్రామ పంచాయతీ పాలక వర్గం ఉంటుంది. ఈ తరుణంలో గ్రామ పాలనల కోసము నిధులు కూడా కేటాయించి ఉంటారు. దాని మీద ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేసి ఇప్పటికైనా కుక్కలను గ్రామం నుంచి తరిమేయాలని చెప్పేసి ఈ రోజు ఆందోళన చెందారు దానికి. ఆ అదేవిధంగా ఇరవై మందికి పైగా కుక్కల విహారము, కుక్క కాటుతోట ఇరవై మందికి పైగా గ్రామస్తులు ఆ అనారోగ్యానికి గురయ్యారు. అందరూ కూడా హాస్పిటల్లో చికిత్స కోసం అయితే వెళ్లి రావడంతో అయితే గ్రామస్తులు అంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు దానికి.
రైట్ ప్రశాంత్.
ఎంఆర్ఓ.
కానీ చేతిలో ఉండాలి కట్టి.
రేపు వస్తుంది కదా పేపర్.